స్వార్థపరులు విదేశీ మతాలను ప్రోత్సహించే కార్యక్రమంలో మనకున్న తాత ముత్తాతల వ్యవహారాలను, వ్యవహార శైలిని, సాంప్రదాయాలను, సంస్కృతిని, కట్టుబాట్లను, విలువలను మంటగలిపి పాశ్చాత్య కల్చర్కు అలవాటు పడి ఒక దుష్టుడు వంద మంది దుష్టులను తయారు చేసినట్టు, ఒక నీచుడు వంద మంది నీచులను తయారు చేసినట్టు, ఒక వేశ్య వంద మంది వేశ్యలను తయారు చేసినట్టు, ఒక నపుంసకుడు వంద మంది నపుంసకులను తయారు చేసినట్టు ఈ విధంగా వ్యవస్థ అనేది మారిపోయింది. దీనికి ప్రధాన కారణము లేని దానిని కోరుకోవడము. లేని దానిని ఎప్పుడైతే ప్రజలు కోరుకుంటున్నారో, లేని దానిలో ఎప్పుడైతే ప్రాచుర్యం పొందాలి, అవగాహన పెంచుకోవాలని చెప్పి ఆరాటపడుతున్నారో అప్పుడే ప్రగతికి అన్యాయం జరుగుతుంది. ప్రజలలో చైతన్యం వస్తలేదు, చెట్లు నరికి వేస్తున్నారు, అడవులకు సంరక్షణ లేదు. అడవులకు సంరక్షణ లేకపోవడం వలన వన్యప్రాణులకు ఆహారము, తిండి, నీరు కొరత ఏర్పడుతుంది, వర్షాభావ ప్రభావం ఏర్పడుతుంది. అదే కాకుండా ఎన్నో రకాల ప్రకృతి విపత్తులకు కారణమవుతున్నాడు మనిషి మాత్రమే. ఈ మనిషి బతుకును సమీక్షించుకున్నట్లయితే, మనిషి బను బతుకు విషయంలో పునరాలోచించినట్లయితే, మనిషి బతికే విధానంలో చైతన్యం వచ్చినట్లయితే, ప్రకృతిని కాపాడుకుంటూనే రవాణా వ్యవస్థలను, అదేవిధంగా మనిషి జీవించే విధాన శైలిలో మార్పులను, విద్యను, వైద్యాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తెస్తే అందరూ చైతన్యవంతులై వేగవంతమైన నిర్ణయాలు తీసుకొని ప్రకృతి విపత్తులకు, ప్రకృతి ఆటంకాలకు చెడు చేయకుండా అన్ని రకాల వసతులను కాపాడుకుంటూ మనిషి స్వేచ్ఛగా జీవించే విధంగా కొత్త రాజకీయ వ్యవస్థకు ఊపిరి పోస్తే, పునాదులేస్తే అది దేశ ప్రగతికి, దేశ భవిష్యత్తుకు, దేశ ఆర్థిక కొలమానానికి సూచికగా మారుతుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉన్నట్టే దేశ ప్రగతి అనేది కూడా ప్రతి ఒక్కరిలో ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మనుషుల ఆర్థిక అభివృద్ధితో పాటు దేశ ప్రగతి కూడా సాధ్యమవుతుంది, సాధ్యపడుతుంది. ప్రకృతి మనకిచ్చినటువంటి వనరులను నాశనం చేసిన వెంటనే విపత్తుల రూపంలో, అనారోగ్యం రూపంలో, మరో రూపంలో, మహమ్మారుల రూపంలో మనకు మన సమస్యలు మనమే కొని తెచ్చి పెంచుకు కొని తెచ్చి పెంచి పోషించుకుంటున్నాము. ఈ సమస్యలను సమూలంగా తూడ్చివేయాలంటే, ప్రకృతి విపత్తులకు అవకాశం ఇవ్వద్దు అంటే వృక్ష సంపదను కాపాడుకోవాలి, వన్య ప్రాణులకు స్వేచ్ఛనివ్వాలి. ప్రతి మనిషి ఆర్థిక వెసులుబాటు కలిగే విధంగా రాజకీయ వ్యవస్థలో మార్పులు రావాలి. సామాన్యునికి సైతం ఆర్థిక వెసులుబాటు ఎప్పుడొస్తుందంటే వైద్యం, ఆరోగ్యం రెండు ఉచితంగా లభించినప్పుడు సామాన్యునికి ఆర్థిక వెసులుబాటు వస్తుంది, ఆర్థిక చైతన్యం వస్తుంది, దేశం బాగుపడుతుంది. సామాన్యుని అభివృద్ధి దేశ అభివృద్ధి. రాజకీయ వ్యవస్థలో స్వార్థాన్ని పూర్తిగా చంపేసి, స్వార్థాన్ని నిర్వీర్యం చేసి కొత్త రాజకీయ వ్యవస్థకు భారతదేశ వ్యాప్తంగా మూడవ పార్టీ అనేది అవసరం ఉంది. ఈ మూడవ పార్టీ అవసరాన్ని గమనించి, గుర్తించి దేశ ప్రగతికి పాటుపడడం కోసం సామాన్యుడు కృషి చేయాలని సామాన్యుల పట్ల పోరాటం ఎత్తుకున్న సామాన్యుని అభివృద్ధి దేశ అభివృద్ధి అని ప్రతి ఒక్కరూ భావించాలి, ప్రతి ఒక్కరూ నిర్ణయం తీసుకోవాలి, దేశ భవిష్యత్ కోసం పాటుపడాలని సూచించడం సూచనాభిప్రాయంగా తెలియజేయడం జరుగుతుంది.